చిలకడ దుంపలు రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలని చూస్తున్నారా? అయితే విటమిన్ ఏ, డి కలిగి ఉన్న ఈ చిలకడ దుంపలను తినండి. చిలకడ దుంపలు, ఈ తీయని దుంపలను ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? నోటిలో పెట్టుకోగానే తీయగా కరిగిపోయి ఈ దుంపల్లో ఎన్నో సుగుణాలు దాగి ఉన్నాయి. ఇందులో పిండి పదార్థాలతో పాటు చక్కెర శాంతంగా కూడా ఉంటుంది. ఇందులో ఉండే పొటాషియం హృదయ స్పందనాలు, నరాల సంకేతాలను నియంత్రిస్తుంది. మూత్రపిండాలు వ్యాధులు, తిమ్మిళ్ళ నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఈ చిలకడ దుంపల్లో శరీరాన్ని వేడి చేసే శక్తి ఉంటుంది. ఇది సాధారణంగా వేడిని ఉత్పత్తి చేసే లక్షణాలు కూడా కలిగి ఉంటుంది. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయాన్ని తగ్గించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని తినడం వల్ల శరీరంతో పాటు ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మహిళల్లో సంతానోత్పత్తికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. గర్భిణీలు కూడా దీన్ని తీసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మంచిది చేస్తుంది. ఫ్రెండ్స్, సాధారణంగా మనము ఆలు చిప్స్ తింటుంటాం. దాని బదులుగా ఈ చిలకడ దుంపలను తెచ్చుకొని చిప్స్ లాగా చేసుకొని తింటే కనుక అయితే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయని నేను చెప్తున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే ఓ 10 మంది షేర్ చేయండి, లైక్ చేయండి, ఇష్టమైతే లైక్ చేయండి. లేదా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. చాలా మంచి వీడియో. అలాగే సబ్స్క్రైబర్ చేసేది మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు.